శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిది నుండి జనవరి ఇరవై ఐదు వరకు కుంభరాశి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? ఈ కుంభరాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ జాతకులకు ఆలోచనలు కలిసిరావు. అనుకున్న పనులలో ఆటంకాలు ఉంటాయి. మిత్రులతో మాట పట్టింపులు ఎదురవుతాయి. కాంట్రాక్టులు చేజారుతాయి. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. విద్యార్థుల యొక్క ప్రయత్నాలు ముందుకు సాగవు. చిన్ననాటి సంఘటనలు గుర్తుకు వస్తాయి. సభలు సమావేశాలలో పాల్గొనే అవకాశం ఉంది. కొన్ని నిర్ణయాలలో పునరాలోచన చేస్తారు. కుటుంబ సమస్యలు మరింత పెరిగి సహనాన్ని పరీక్షించవచ్చు. రావలసిన సొమ్ము అందక ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. కొన్ని శారీరక రుగ్మతలు బాధించే అవకాశం ఉంది. ఔషధ సేవనం వ్యాపారులకు లాభాలు కొద్దిపాటిగా ఉంటాయి. ఉద్యోగులకు ఊహించని బదిలీలు ఉంటాయి. ఒత్తిడులు పెరుగుతాయి. రాజకీయ వర్గాలకు పదవులు చేజారవచ్చు. మహిళలకు బాధ్యతలు పెరుగుతాయి. దత్తాత్రేయ స్తోత్రాలను పఠించండి, మేలు కలుగుతుంది.